స్టాక్ మార్కెట్ మోసాలు, రెగ్యులేటరీ ఉల్లంఘనలకు సంబంధించిన కేసులో సెబీ మాజీ చీఫ్ మాధబి పురీబచ్ మరో ఐదుగురు ఉన్నతాధికారులు చిక్కుల్లో పడ్డారు. వారిపై FIR నమోదు చేయాలని ముంబై ప్రత్యేక న్యాయస్థానం ACBని ఆదేశించినట్లు పీటీఐ వెల్లడించింది. రెగ్యులేటరీ లోపాలు, కుమ్మక్కుకు సంబంధించి ప్రాథమిక ఆధారాలు ఉన్నందున పారదర్శక, నిష్పాక్షిపాత విచారణ అవసరమని ఠానేకు చెందిన జర్నలిస్ట్ సపన్ శ్రీవాత్సవ దాఖలు చేసిన పిటిషన్పై ప్రత్యేక న్యాయమూర్తి ఉత్తర్వులు జారీ చేశారు. సెబీ అధికారులు విధి నిర్వహణలో విఫలం కావటమే కాకుండా మార్కెట్లో అవకతవకలకు పాల్పడడం ద్వారా కార్పొరేట్ మోసానికి పాల్పడ్డారని పిటిషనర్ ఆరోపించారు. కొంతకాలం నుంచి సెబీ మాజీ చీఫ్ మాధబి పురీబచ్ అనేక వివాదాల్లో చిక్కుకున్నారు. అదానీ గ్రూపునకు చెందిన ఆఫ్ షోర్ కంపెనీలో ఆమె పెట్టుబడులు పెట్టారని గతేడాది ఆగస్టులో హిండన్బర్గ్ చేసిన పోస్టుపై దుమారం రేగింది. ఆమె భర్త ధావల్ బచ్కు పెట్టుబడులు ఉన్నాయని పేర్కొనడం తీవ్ర చర్చకు దారితీసింది. అవన్నీ తప్పుడు ఆరోపణలే అంటూ బచ్ దంపతులు వివరణ ఇచ్చారు.